హలో అండి, perfect street style mirchi bajji. Mirchi bajji అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు? ఒక్కసారి ఈ స్టైల్లో mirchi bajji చేసి చూడండి, ఖచ్చితంగా లైక్ చేస్తారు. Let's start. ఈ బాక్సెస్ మ్యాక్సిమం అందరి దగ్గర ఉంటాయి కాబట్టి ఈ బాక్స్ కొలతలతో నేను రెసిపీస్ చెప్తున్నాను. నేను చెప్పిన కొలతలు టిప్స్తో చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి మిర్చి బజ్జీలు. ఈ కప్తో టూ కప్స్ శనగపిండి, హాఫ్ కప్పు బియ్యపిండి తీసుకోండి. మిర్చి చివర్లు కట్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా salt, baking soda half spoon తీసుకోవాలి. శనగపిండిలో బియ్యపిండి, సాల్ట్, బేకింగ్ సోడా, వాటర్ పోసుకుని వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ రెడీ చేసుకోవాలి. ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే పట్టుకున్నామనుకోండి స్లోగా జారేటట్టు ఉండాలి. ఈ విధంగా రెడీ చేసిన బ్యాటర్తో బజ్జీలు వేస్తే చాలా బాగా వస్తాయి. mirchi bajji చేసేటప్పుడు పిండి ఖచ్చితంగా జల్లించుకోవాలి. మిర్చీలు చివర కట్ చేసుకోవాలి. ఈ రెండు టిప్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ రెండు టిప్స్ ఫాలో అయ్యి చేసి చూడండి, mirchi bajji చాలా పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తుంది. బజ్జీ మిర్చి లైట్ గ్రీన్ కలర్ తీసుకుంటే స్పైసీ మీడియంగా ఉంటుంది, తినేటప్పుడు అంత కారం అనిపించదు. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేసి చూడండి, మిర్చి బజ్జీలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకటికి రెండు ఖచ్చితంగా తింటారు.